హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our YouTube channel. ఈరోజు మనం ఫియర్ అనే దాని గురించి మాట్లాడుకుందాం. భయం ఒక రకమైన ప్రిజన్. వాల్స్ కనపడవు, లాక్స్ ఉండవు, కానీ మనిషిని కదలకుండా చే ఉండేలా చేసేది భయం ఒక్కటే. అది అందరినీ సైలెంట్గా కంట్రోల్ చేసే ఒక పవర్ఫుల్ ఫీలింగ్. అసలు భయం అంటే ఏంటి? బాగా గుర్తుపెట్టుకోండి, అది ఒక ఫీలింగ్ అంతే, అంతకు మించి ఏమీ కాదు. నిజ జీవితంలో మనం క్రియేట్ చేసిన ఆలోచనలే భయం. ఫ్యూచర్లో ఏం జరగాలో లేదా జరుగుతుందో అనే మనం మనలో ఒక నెగిటివ్ సినిమా డైరెక్ట్ చేస్తాం. ఆ సినిమాకి హీరో మనమే, ఆడియన్స్ కూడా మనమే. ఆ నెగిటివ్ హీరోకి చాలాసార్లు సలాం చేస్తూ ఆగిపోతాం. అలా ఆ భయం అనే హీరోని మనం సూపర్ స్టార్ని చేస్తాం మన మనసులో. అలా మీలో ఉన్న భయాన్ని సూపర్ స్టార్ని చేసి మీరు మాత్రం సైలెంట్ ఆడియన్స్లా మిగిలిపోతారు. అలా ఎప్పుడూ ఉండవద్దు. భయం అనేది ఒక ఫీలింగ్ అంతే, అంతకు మించి ఏమీ ఉండదని గుర్తుపెట్టుకోండి. భయం వల్ల మనం చాలా ఛాన్సెస్ మిస్ చేసుకుంటాం. ముందుకు వెళ్ళాలని అనుకుంటాం, కానీ నేను ఫెయిల్ అవుతానేమో అని అనుకుని ఆగిపోతాం. అలా ఆగిపోవద్దు. ముందుకు మీరు అనుకున్నది చేయండి. సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ ఏదో ఒకటి వస్తుంది. అలాగే ఉంటే టైం వేస్ట్ అవుతుంది, కానీ ఏం అవ్వదు. భయం అనేది ఒక ఇల్యూషన్ మాత్రమే. మనం భయపడే దానిలో నైంటీ పర్సెంట్ జరగవు. మరి భయంని ఎలా హ్యాండిల్ చేయాలి? సింపుల్. భయంలో వర్స్ట్ కేస్ అంటే మీరు ఆలోచించే దానిలో వర్స్ట్ కేస్ ఏంటని చూసి ఆ వర్స్ట్ కేస్ని యాక్సెప్ట్ చేయగలిగితే భయం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఫెయిల్ అయినా పర్లేదు, సక్సెస్ సక్సెస్ వచ్చినా పర్లేదు, ఏదో ఒకటి మనం అనుకున్నది మనం చేయగలిగితే అది మనకి ఏదో ఒకటి నేర్పిస్తుంది. ట్రై చేయకపోతే రిగ్రెట్ మాత్రమే మిగిలిపోతుంది. సో భయాన్ని ఫేస్ చేయండి. అది మనకి సక్సెస్ని ఇవ్వకపోవచ్చు. మనం చేసే ప్రతీదీ సక్సెస్ ఇస్తుంది, ఫెయిల్యూర్ ఇస్తుందని ఆలోచిస్తాం. సక్సెస్ కోసం అందరూ ట్రై చేస్తారు, కానీ కొంతమంది ఫెయిల్యూర్గా మిగిలిపోతారు. భయం భయం వల్ల అసలు చేయకుండా ఉండడం కన్నా ఏదో ఒకటి చేసి ఎయిదర్ సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ ఏదో ఒకటి తీసుకుంటే దాని నుంచి మనం ఏదో ఒక లెసన్ని నేర్చుకోవచ్చు. అలా చేయకుండా సైలెంట్గా ఉండి మన జీవితంలో టైం వేస్ట్ చేసుకుని తర్వాత రిగ్రెట్ ఫీల్ అవ్వడం కన్నా ఏదో ఒక దాని గురించి ఆలోచించి దాని గురించి భయపడి ఆగిపోవడం కన్నా ఏదో ఒకటి చేసి ఎయిదర్ ఫెయిల్యూర్ అయినా కూడా అది మనకు ఏదో ఒక ఫీలింగ్ని ఇస్తుంది. సో అలా మీరు సక్సెస్ అనే దాని గురించి ఆలోచించకుండా, అలానే భయం గురించి భయపడకుండా ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. ఈరోజు మీ భయాన్ని ఫేస్ చేయండి, ఒక స్టెప్ ముందుకు వేయండి. అప్పుడు గ్రోత్, సక్సెస్ మీరు అనుకున్నవి మీరు దగ్గర దగ్గర ఉన్నాయి ఉంటాయి.
ఇదే ఈరోజు మన తెలుగు టాక్ ఛానల్లో టాపిక్. మళ్ళీ రేపు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. మీరు భయపడకుండా తీసుకున్న డెసిషన్స్తో సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ స్టోరీని కామెంట్లో చెప్పండి. Thanks for watching.